Swatantra Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతిం వ్యాసం తతో జయమధీరయేత్. సో మహాభారత కథలు చెప్పుకుందాం. నా కోరికలన్నీ తీర్చుకున్నాను, కావాలంటే ఇంకా పుడుతూనే ఉంటాయి. నువ్వు ఇంకో వెయ్యి సంవత్సరాలు ఇచ్చినా ఆ జీ కోరికలకి అంతు ఉండదు. ఆ తర్వాత మరలా వృద్ధాప్యం అంటే ఇంకా కోరికలు వస్తూనే ఉంటాయి. అంతులేని ఈ కోరికలని ఎక్కడో ఒక చాట అడ్డకట్టు వేయవలసిన బాధ్యత మనదే, మన మనసుదే కదా. తృప్తి అనేది మనిషి జీవితానికి చాలా ముఖ్యమైనటువంటిది. తృప్తితో జీవిస్తే సంతోషంగా ఉంటాడు. కోరికలతో జీవిస్తూ ఉంటే ఎంత సంపాదించుకున్నా, ఎంత తిన్నా, ఎన్ని సుఖాలను అనుభవించినా, ఎందరితో ఎంత సుఖపడినా ఆ జీవికి ఇంకా ఏదో కావాలనే ఉంటుంది, కానీ సుఖం అనేటువంటిది ఉండదు, ఆ కోరిక తీరదు. అందుకని నేను ఇక మీదట నా జీవితాన్ని నేను ప్రశాంతంగా వానప్రస్థాశ్రమానికి వెళ్ళి జీవించదలుచుకున్నాను. కోరికలను ఇక్కడితో ఆపేసి నా మనసుని నా అధీనంలో పెట్టుకుని తృప్తితో నా జీవితాన్ని సాగించాలనుకుంటున్నాను. వెయ్యేళ్ళు జీవించాను, నా కోరికలన్నీ అనుభవించాను, చాలు, నేను తృప్తి పడ్డాను. ఇక నేను నా జీవితాన్ని వానప్రస్థాశ్రమంతో, సన్యాసాశ్రమంతో నా జీవితాన్ని గడపాలనుకుంటున్నాను. నాకు నా కోరికలు తీర్చుకోవడానికి సహకరించినందుకు నిన్ను మెచ్చుకుంటూ నీ యవ్వనాన్ని నీకు ఇచ్చేస్తున్నాను, నా వృద్ధాప్యాన్ని నాకు ఇచ్చేయనగానే ఇచ్చేసిన తర్వాత తండ్రి కోరికని ఎవరైతే తీరుస్తారో అతనికే రాజుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాజ్యానికి నువ్వే రాజువి, నీకు పట్టాభిషేకం చేస్తాను అంటాడు. ఆ మాట అనగానే రాజ్యంలో ఉన్నటువంటి పురోహితులు, మంత్రులు వీళ్ళందరూ మహారాజా రాజుగా పట్టాభిషేకం చేసుకోవాల్సినటువంటి వ్యక్తి మీ పెద్ద కుమారుడు యదువు, మరి పూర్వ ఆఖరు కుమారుడు, అతనికి చేయటం ధర్మసమ్మతం కాదు అంటే ఏ ధర్మం ప్రకారం చూసుకున్నా కూడా తండ్రి కోరికను తీర్చినటువంటి వాడు, తండ్రి మాటని గౌరవించినటువంటి వాడు, తండ్రి చెప్పుకు చెప్పిన మా బాటలో నడిచినటువంటి వాడు, తండ్రి మాటని అతని కోరికను కోరికలాగా కాకుండా ఒక ఆజ్ఞగా భావించి స్వీకరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇబ్బంది పడుతూ కాకుండా ఇష్టంగా తన తండ్రి కోరికను తీర్చినటువంటి వ్యక్తికే ఈ రాజ్యాధికారం పొందేటువంటి అర్హత ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే పూర్వుకే ఈ ఇటువంటి అర్హత ఉన్నది, అందుకని నేను ఇతన్ని రాజుని చేస్తున్నాను అని చెప్తాడు.
చెప్పి ఆ పూరుని రాజుగా చేసి యువరాజు పట్టాభిషేకం చేసి ఆయన వానప్రస్థాశ్రమం స్వీకరించి వనంలోకి వెళ్ళి తపస్సులు చేసుకుంటా అనేక రకాలైనటువంటి తపస్సులు చేసుకుంటా తను మోక్షాన్ని పొంది స్వర్గలోకానికి వెళ్తాడు. ఈ యయాతికి పుట్టినటువంటి ఐదుగురు కుమారుల్లో యదువు నుంచి యదువంశం వచ్చింది. అలాగే తుర్వసు నుంచి యవనులు వచ్చారు, యవనులు అనేటువంటి వంశం వచ్చింది. ద్రుహ్యుని నుంచి భోజులు వచ్చారు, అనువు నుంచి మ్లేచ్ఛలు వచ్చారు, పురువు నుంచి పౌరులు వచ్చారు. ఇలా ఐదు వంశాల వాళ్ళు వచ్చి ఐదు వంశాలు వచ్చినాయి అన్నమాట. ఇక ఈయన చక్కగా తపస్సులు చేసుకుని మోక్షాన్ని పొంది స్వర్గలోకానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవతలు కూడా ఈయనెంతో సాదరంగా ఆహ్వానించి గౌరవించి చక్కగా చూసుకునేవాళ్ళు. ఈయన దేవలోకంలోకి, బ్రహ్మలోకంలోకి, ఇంకా అక్కడ పైన ఉన్నటువంటి ఎన్ని లోకాలు ఉన్నాయో అన్ని లోకాల్లోకి తన ఇష్టానుసారంగా సంచరిస్తూ అక్కడక్కడ జీవిస్తూ ఎన్ని రోజులు ఉండాలంటే అన్ని రోజులు ఉంటూ ఒక్కొక్కసారి ధర్మచర్చల్లో పాల్గొనుటూ ఆయనకు కావాల్సినటువంటి ధర్మాధర్మ విశేషాలను చేసుకుంటూ ఆయన నచ్చిన విధంగా జీవించసాగాడు. ఇలా ఆయన అక్కడ కాలం గడుపుతూ ఉన్న సమయంలో ఒకరోజు దేవేంద్రుడు పిలిచి, యయాతి మహారాజా, మీరు మీ వృద్ధాప్యాన్ని పూర్వుకి ఇచ్చే సమయంలో మీరు అతనికి ఎటువంటి నీతి బోధ చేశారు, ఏమని చెప్పారు, ఏం చెప్పారో ఒక్క అక్షరం కూడా పళ్ళు పోకుండా యథార్థంగా అదే చెప్పండి అని అడుగుతాడు. ఇక అలాగే చెప్తానని ఇంద్రుడితో చెప్పడం మొదలు పెడతాడు. నేను పూర్వుకి నా వృద్ధాప్యం ఇచ్చేటప్పుడు ఈ గంగా యమునుల క్షేత్రం ఉన్నటువంటి ప్రదేశం అంతా నీ ఆధీనం అవుతుంది, నీ వంశంలో ఉంటుంది, మొత్తం దేశానికి ఇది మధ్యస్థానము, చాలా పవిత్రమైనటువంటి స్థానం, దీన్ని నీకు అప్పచెప్తున్నాను దీన్ని అని చెప్పి నేను ఇంకా ఏం చెప్పానంటే, దైన్యాన్ని, కపటత్వాన్ని, కుటిలత్వాన్ని ఎప్పుడూ నీ దరి చేరనివ్వకు, అటువంటి వాటిని ఎప్పుడు కూడా ఆశ్రయించకు, చక్కగా ధర్మబద్ధంగా జీవితాన్ని గడుపు, ఎవరిని తొందరపడి ఒక మాట అనవద్దు, ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా నిన్ను నిందించినా తిరిగి అవతల వారిని నిందించవద్దు, ఎందుకంటే వారు నిందించినప్పుడు నిశ్శబ్దంగా అక్కడి నుంచి వచ్చాయి. అకారణంగా నిన్ను నిందించారు కదా, ఆ నిందలే వారి పాపాన్ని క్షయం చేస్తాయి, ఆ నిందలే వారికి తిరిగి తగిలి వారి జీవితాన్ని నాశనం చేస్తాయి. నువ్వు మరలా తిరిగి వారిని నిందించక్కర్లేదు. నిన్ను ఎవరో నిందించారని నీకు ఎవరైనా చెప్పినా నీవు చూడకుండా, నీవు వినకుండా అవతల వారు చెప్పినటువంటి మాటలు విని ఆ నిన్ను ని వ్యక్తిని అవతల వ్యక్తిని దూషించటం అనేటువంటి మహాపాపాన్ని చెయ్యకు. నీ కళ్ళ ఎదుట జరగని దానిని, ఎవరో చెప్పిన దానిని నమ్మి తొందరపడి ఒక పని చేయవద్దు. ఎప్పుడు కూడా తొందరపడి అవతల వ్యక్తిని దూషించవద్దు. అలాగే కోపాన్ని, మాత్సర్యాన్ని, నీ అధీనంలో ఉంచుకో. అవి మన అధీనంలో లేకపోతే చాలా ప్రమాదాలు వస్తాయి. కోపం ఎవరి ఆధీనంలో ఉంటారో వారు జగజ్జేతలవుతారు. ఎన్ని యజ్ఞ యాగాదులు చేసినా, ఎన్ని పెద్ద పెద్ద హోమాది కార్యాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎంత తపస్సు చేసినా కోపం అనేటువంటిది ఆధీనంలో లేని వ్యక్తి నాశనమైపోతాడు. ఎవరి దగ్గరైతే కోపం అనేటువంటిది ఆధీనంలో ఉంటుందో అతని ఈ ప్రపంచాన్నే గెలుస్తాడు. అలాగే మాట్లాడేటప్పుడు కూడా ముందు వెనక ఆలోచించి మాట్లాడటం, మర్యాదగా మాట్లాడటం, అవతల వారిని తొందరపడి తూలనాడటం, ఇటువంటి పనులు ఎప్పుడూ చేయవద్దు. సజ్జనులని గౌరవించు. విద్యావంతుల్ని, సాహితీవేత్తల్ని, కళాకారుల్ని అందరినీ సముచిత వారికి ఉన్నటువంటి విద్వత్తుకు తగ్గట్టుగా వారందరినీ గౌరవిస్తూ ఉండు. వారితో వినయముగా ఉండు. అలాగే ఏ సత్పురుషులను గౌరవిస్తూ ఉంటావో ఆ సత్పురుషులే నిన్ను నీ రాజ్యాన్ని రక్షిస్తూ ఉంటారు. వారి ఆశీర్వాదమే మనకు శ్రీరామ రక్షగా ఉంటుంది. ఎప్పుడు సత్పురుషులని అవమానించవద్దు. సత్పురుషులనే కాదు, నీ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను కూడా ఎప్పుడూ అవమానించటం అనేటువంటి పని చేయవద్దు. తక్కువ స్థాయి వారా ఎక్కువ స్థాయి వారా అని చూసి వారితో స్నేహం చేయటం, మాట్లాడటం లాంటి పనులు కూడా చేయవద్దు. ఎవరినైనా ఒక వ్యక్తిని వారిని సముచితంగా గౌరవించి వారితో మంచిగా ప్రవర్తించి మంచిగా మాట్లాడి వారిని గౌరవించు. నీ మాటలతో అవతలి వారి మనసుని ఎప్పుడూ బాధ పెట్టవద్దు. ఎవరిని కూడా అకారణంగా నిందించవద్దు. అందరినీ సమదృష్టితో చూడు. సమస్త జీవకోటిని ఒకేలాగా చూడు. మనుషులను ఒకలాగా, పశుపక్షాదులను ఒకలాగా చూడటం అనేటువంటి పనులు చేయవద్దు. అలాగే ధర్మకార్యాల్లో ముందు ఉండు. ధర్మాన్ని ఎప్పుడూ తప్పవద్దు. ఇంకా ఋషివర్లుని మునివర్యుల్ని కూడా చక్కగా గౌరవిస్తూ ఉండు. దైవ కార్యాలు, ధర్మకార్యాలు సక్రమంగా నిర్వర్తించు. అవి చేసేవారిని కూడా గౌరవించు. ఇలా నేను అన్ని కటువచనాలు మాట్లాడవద్దు. ఎవరైనా నీతో అలా కటువుగా ప్రవర్తిస్తూ ఉంటే వారికి దూరంగా ఉండు. వారిని దూరం కూడా పెట్టు. అటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎవరైతే ఇతరుల మీద ఫిర్యాదులు చేస్తూ చాడీలు చెప్తూ ఉంటారో వారిని కూడా దూరంగా పెట్టు. ఒక వ్యక్తి నీ గురించి ఏదో మాట్లాడుకుంటున్నారని వారు చెప్పగానే ఆ మాటలు వినేసి వారి మీద ఒక అభిప్రాయానికి రావటం అనేది చేయవద్దు. నీవు స్వయముగా దాని గురించి విచారించి తెలుసుకుని అప్పుడు అభిప్రాయానికి రా. తొందరపడి ఎవరి మీద ఒక అభిప్రాయానికి వచ్చి వారిని ఆ దృష్టితో చూడవద్దు అని ఇంకా అనేక రకాలైనటువంటి ధర్మోపదేశాన్ని నేను ఇచ్చాను అని చెప్తాడు. సెలవు.